ఆ ఎవరు వచ్చిందాలిపడ్డీ కూడా సార్ అంటున్నా ఫలిత మమ్మల్ని అరిపోతా పెట్టుకుని ఏదైతేందో మళ్ళీ ఏదైతే మళ్ళీ బాగా పెట్టానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ నా అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా అభివృద్ధి చేయరా చేయరా మీరు అసలు సిద్ధాంతం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ఫిర్యాదుదారు చెప్తే నేను పని చేస్తాను చెప్పని పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ఫిర్యాదుదారు దానికి అవకాశం ప్రతిపాదన అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటారా ప్రభుత్వం కాస్త రాజకీయంగా క్లారిటీ ఉండాలి ఇప్పుడు మనం యుద్ధం చేస్తుంటే మనం ఎవరితో యుద్ధం చేస్తున్నారు అనేది క్లాభం కానీ ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కన సొచ్చి వాడు పక్కన బల్లెం పెట్టి పడుతుంటే మేమే ఎక్కడికి వెళ్ళి పోట్లాడుతుంది ఇవన్నీ నువ్వు ఓట్లాడతావు మనం మనం ప్రత్యేక మనం పక్కన వచ్చే దీతుందో పక్కన బల్లెం పెట్టి పడుతుంటే నువ్వు ఎట్లా ఇవన్నీ ఓట్లాడుతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికుడు చెప్తే అభివృద్ధి చెప్తారు తప్ప మీరు చెప్తే అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్ట చేయాలను కాంగ్రెస్ రాజ్యపెట్ట చేయాలను మాకు ఎట్లా పట్టు దీపకోవాలి మాకు నేను మొత్తం జైత నియోజకవర్గం ఏదైతే ఉందో వాడు ఒక బిల్డర్ అదేంటి

మున్సిపాలిటీ వారికి వచ్చినా వాడే చేయాలి వాటర్ వర్క్స్ వారికి వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవాలి బతకని మాకు ఆశ ఎక్కువ బర్తకని సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అనేది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అంటే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ ఇది అంటుంది సార్ ఇది మా నాలుగు దశాబ్దాల పోరాట ఫలితం సార్ అంటుంది నేను సార్ వారం ప్రభుత్వ పార్టీ ఏది ఏదైతుందో మార్సికే హింసించద్దు సార్ మమ్మల్ని మీరు మార్సికే హింసిస్తున్నారు చేయదు సార్ అంటున్నాను ఎవరైతే నిర్ణయించుకో ఆ పాప వాళ్ళ సార్ మనకి ఎంత వస్తుంది వీళ్ళు ఇరవై మంది సభ్యులు ఎక్కువ సార్ అధికారంగా వీళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎలక్టెడ్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ వ్యత్యాసం ఉన్నదో ప్రతిపక్షాల మన ఇరవై ఇరవై సభ్యులు సార్ ఎంఐఎం ఇండిపెండెంట్ పక్కన పెట్టండి

ఉందో ఆ మేకలుగా బలిచ్చినట్టు ఇచ్చినట్టుంది మాట ఖర్చు పని మీరు నాకు చేసినా ఏమైంది అంటాడు అదే సంవత్సరం కాలం నేనేమంటాడు నా కొరకు అడుగుతున్నాకే మీ వక్కర్లేదు కాదే దయచేసి నాకే పద అక్కర్లేదు మేము చెప్పాము మాకు కావాలని ఇరవై నాలుగు గంటలు చెప్పి నేను ఇరవై నాలుగు గంటలు బుక్ చెప్పి నేను ਨਾ ਕਰਦੇ ਨਾ ਕਾਰਜਕਰਤਾ ਹੱਥ ਨੂੰ ਕਾਪੜਾ ਲੈ ਮਰੀਆ ਆਪ ਨੂੰ ਪਾਰਟੀ ਮੰਨ ਲਿਓ ਜਨਾ ਰਾਜੇਗਰਿੰਦੀ ਬੱਤ ਬੱਤ ਚ ਲੈ ਤੋਂ ਨਾ ਕਾਰਜਾ ਤੇ ਇੱਥੇ ਨਾ ਆ ਜਾਵੋ ਅੰਨਾ